జీవితంలో కష్టాలు పడని వారు ఎవరుంటారు చెప్పండి? కొన్నిసార్లు ఆ కష్టాలు మనల్ని చుట్టుముట్టి ఇక జీవితంలో వెలుగు అనేదే లేదా అనిపిస్తుంది. అలాంటి నిరాశలో ఉన్న వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక గొప్ప మార్పు రాబోతుంది. మీ కన్నీళ్లు తుడిచి మీకు ధైర్యం చెప్పడానికి ఒక అద్భుతమైన దైవికమైన శక్తి మీ ఇంటి గడప తొక్కబోతుంది. ఇది కేవలం జ్యోతిష్యం చెప్పే మాట కాదు, మీ జీవితంలో నిజంగా జరగబోతున్న ఒక అద్భుతం. ఈ ప్రపంచంలో ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం, ఒక లయ ప్రకారం నడుస్తుంది. సూర్యుడు ఉదయించడం, కాలాలు మారడం అన్నీ ఒక క్రమంలో జరుగుతాయి. అలాగే మన జీవితాలు కూడా గ్రహాలు, నక్షత్రాలు, కదలికలతో ముడిపడి ఉంటాయి. ఈ చిన్న నిజాన్ని అర్థం చేసుకున్న వారికి జీవితం ఒక అద్భుతంలా కనిపిస్తుంది. అర్థం చేసుకోలేని వారికి అంతా గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు మీ జీవితంలో, అంటే వృశ్చిక రాశి వారి జీవితంలో అలాంటి ఒక అద్భుతమైన ఘట్టం మొదలు కాబోతుంది. ఒక్కసారి ఆలోచించండి. అంతులేని అప్పుల బాధతో, కుటుంబంలో గొడవలతో, ఒంటరితనంతో మీరు ఎంత నరకం అనుభవించారు. ఎవరికీ చెప్పుకోలేని బాధతో రాత్రులు నిద్రపట్టక ఎంత మదన పట్టారు. అలాంటి సమయంలో ఎక్కడి నుంచైనా ఒక చిన్న సహాయం దొరికితే బాగుండు, ఎవరో ఒకరు వచ్చి నేనున్నాను అని భుజం తడితే బాగుండు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ సహాయం, ఆ ధైర్యం మీకు దొరకబోతున్నాయి. మీరు ఊహించని ఒక ప్రశాంతత మీ మనసు నింపబోతుంది. ఈ ప్రశాంతత ఎక్కడిది? నన్ను ఇంత ప్రేమగా పలకరించే ఈ చల్లని గాలి ఎవరిది? నా కన్నీళ్లు తుడుస్తున్న ఈ కనిపించని చేయి ఎవరిది? లాంటి ప్రశ్నలు మీలో ఇప్పటికే మొదలై ఉండవచ్చు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికే టైం వచ్చేసింది. ఆ దైవిక శక్తిని మీరు నేరుగా అనుభవించే రోజులు దగ్గర పడ్డాయి. మీరు వృశ్చిక రాశి వారైతే దీన్ని ఒక సాధారణ మార్పుగా కాకుండా ఆ దేవుడు మీకు పంపిన ఒక పిలుపుగా భావించండి. మీరు చూడలేకపోయినా ఒక గొప్ప శక్తి ఎప్పుడు మీ వెంటే ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. మీరు అడగకముందే మీకు వరాలు ఇవ్వడానికి ఆ శక్తి సిద్ధంగా ఉంది. దీనికి కారణం ఏంటో తెలుసా? మీరు ఈ జన్మలోనే కాదు, గత జన్మలో కూడా చేసుకున్న మంచి పనులు, మీరు ఇతరులకు చేసిన నిస్వార్థ సేవ. ఈ ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు ఉండగా ఆ దివ్యశక్తి ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తుంది? ఎందుకంటే మీ మనసు బంగారం. మీరు పడిన కష్టాలకు, మీరు చూపించిన ఓర్పుకు, మీలోని నిజాయితీకి ఆ తల్లి మనసారా మెచ్చుకుంది. మీ కన్నీళ్లను తుడవటానికి, మీ జీవితాన్ని బాగు చేయడానికి ఆ జగన్మాత స్వయంగా మీ ఇంటికి రాబోతుంది. బిడ్డ ఏడుస్తుంటే తల్లి చూస్తూ ఉండగలదా? అలాగే ఈ సృష్టిని కన్న తల్లి అయిన ఆ జగన్మాత మీ బాధను చూసింది, మీరు పడుతున్న ఆవేదనను గమనించింది. అందుకే ఇక మీ కష్టాలు చాలు అని మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా వృశ్చిక రాశి వారు పడినన్ని కష్టాలు, అనుభవించినన్ని అవమానాలు బహుశా మరే రాశి వారు పడి ఉండరు. ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయారు. అయినా మీరు ధైర్యం కోల్పోలేదు. మీ రాశి చిహ్నం తేలు. తేలు అనవసరంగా ఎవరిని ఏమీ చేయదు. తన దారిని తను వెళ్తుంది. కానీ దానికి హాని తలపెడితే మాత్రం తనను తను కాపాడుకోవటానికి గట్టిగా బదులిస్తుంది. మీ స్వభావం కూడా అంతే. మీరు గొడవలకు దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినా, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నా అస్సలు ఊరుకోరు. మీ స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది.
పైకి మీరు చాలా గంభీరంగా, కాస్త కోపంగా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ మీ లోపల సముద్రమంత ప్రేమ, ఆప్యాయత ఉంటాయి. మీరు ఏ బంధంలో అయినా, అది స్నేహమైనా ప్రేమ అయినా చాలా లోతుగా, మనస్ఫూర్తిగా ఉంటారు. మిమ్మల్ని నమ్మిన వారికి మీరు ప్రాణం ఇస్తారు. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎవరితోనైనా పోరాడతారు. కానీ ఒక్కసారి మీ నమ్మకాన్ని ఎవరైనా పోగొట్టుకుంటే వారిని జీవితంలో మళ్ళీ నమ్మరు. నమ్మక ద్రోహాన్ని మీరు అస్సలు సహించలేరు. మీ మనసులో ఉన్న విషయాలను మీరు బయటకు చెప్పరు. మీ బాధను, మీ సంతోషాన్ని మీలోనే దాచుకుంటారు. దీనివల్ల చాలామంది మిమ్మల్ని అహంకారి అని, గర్విష్టి అని అపార్థం చేసుకుంటారు. కానీ నిజానికి మీ బలహీనతను బయట పెడితే ఇతరులు దాన్ని వాడుకుంటారేమోనన్న భయం మీలో ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బు నిలవదు. గడిచిన కాలం ఒక పీడకల్లా గడిచింది. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి నీళ్ళలా ఖర్చు అయిపోయింది. అనారోగ్యాలకో, శుభకార్యాలకో, అనవసరమైన ఖర్చులకో డబ్బు మొత్తం కరిగిపోయేది. పొదుపు చేద్దామన్నా కుదరని పరిస్థితి. మోసాలు, దగాలు. వ్యాపారంలో నమ్మిన వాళ్ళే మోసం చేశారు. ఉద్యోగంలో మీ కష్టానికి గుర్తింపు రాలేదు. పైగా లేనిపోని నిందలు పడ్డారు. రావాల్సిన ప్రమోషన్లు ఆఖరి నిమిషంలో చేజారిపోయాయి. మీ సొంత వాళ్ళే, మీరు ప్రాణం అనుకున్న వాళ్ళే మీకు వెన్నుపోటు పొడిచారు. కుటుంబంలో గొడవలు. ఇంట్లో కూడా మీకు ప్రశాంతత కరువైంది. మీ ప్రేమను, మీ బాధ్యతను కుటుంబ సభ్యులు అర్థం చేసుకోలేదు. మీ ముక్కుసూటితనాన్ని మొండితనం అనుకున్నారు. మీరు మంచి చెప్పినా వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అందరూ ఉన్నా మీ ఇంట్లోనే మీరు ఒంటరిగా ఫీల్ అయ్యారు. ఆరోగ్యం దెబ్బతింది. ఈ టెన్షన్లన్నీ కలిసి మీ ఆరోగ్యాన్ని పాడు చేశాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఆందోళన, కడుపులో మంట, తలనొప్పి వంటి సమస్యలతో విపరీతంగా బాధపడ్డారు. అయినా మీ బాధను ఎవరితోనూ చెప్పుకోకుండా మీలోనే దాచుకున్నారు. అయితే ఈ కష్టాలు ఇంతటితో తీరిపోయినట్లే. పడిన కష్టాలు చాలు. మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు మీ పాపాలను కడిగేసింది. ఇప్పుడు మీరు జీవితంలో మంచి రోజులు మొదలయ్యాయి. ఆ దైవిక శక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టిందని చెప్పడానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. ఆ సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్య కారణం లేకుండానే మీ ఇంట్లో గొడవలు తగ్గాయా? వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తుందా? ఇంట్లో ఎలాంటి పువ్వులు, అగరబత్తులు లేకపోయినా అప్పుడప్పుడు మంచి మల్లెపూల వాసన లేదా కర్పూరం వాసన వస్తుందా? ఎవరూ లేనప్పుడు కూడా తలుపు తట్టినట్టు చిన్న శబ్దం లేదా గాలి కిటికీలు కదిలినట్టు అనిపించిందా? మీకు దేవుళ్ళు, దేవాలయాలు, పచ్చని చెట్లు కల్లోకి వస్తున్నాయా? మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్టుండి ఏపుగా పచ్చగా పెరుగుతుందా? ఉదయం లేవగానే గుడి గంటల శబ్దం, పక్షుల కిలకిల రావాలు వినపడుతున్నాయా? మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఆవు ఎదురు రావడం వంటివి జరుగుతున్నాయా? ఈ సంకేతాలలో ఏవి కనిపించినా భయపడకండి. ఆ జగన్మాత మీ ఇంట్లో అడుగుపెట్టిందని, మిమ్మల్ని కాపాడడానికి వచ్చిందని అర్థం. మీరేం చేయాలి, ఆ తల్లి అనుగ్రహం ఎలా పొందాలి అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆ దేవత ఎవరో కాదు, సాక్షాత్తు దుర్గామాత. ఆ తల్లి ఆశీస్సులు పూర్తిగా పొందడానికి, వచ్చిన అదృష్టాన్ని నిలుపుకోవడానికి మీరు కొన్ని చిన్న పనులు చేయాలి. నిత్య దీపారాధన. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసి దేవుడి గదిని శుభ్రం చేసి దీపం పెట్టండి. అలాగే తులసికోట దగ్గర కూడా సాయంత్రం పూట ఒక దీపం వెలిగించండి. శుక్రవారం పూజ. ప్రతి శుక్రవారం వీలైతే ఒక పూట భోజనం చేయకుండా ఉపవాసం ఉండి దుర్గామాతకు ఎర్రటి పువ్వులతో, ముఖ్యంగా మందార పువ్వులతో పూజ చేయండి. అమ్మవారికి పరమాన్నం లేదా పానకం నైవేద్యంగా పెట్టి మీ కష్టాలను, కోరికలను చెప్పుకోండి. మంత్రజపం. ప్రతిరోజు ఓం దుమ్ దుర్గై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీలోని భయాన్ని, ఆందోళనను పోగొట్టి మీకు గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది.
కులదేవత ఆరాధన, ఇది చాలా ముఖ్యం. మీ కులదేవతను ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. మీ వంశాన్ని కాపాడేది ఆ దేవతే. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే వెంటనే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఆ దేవత ఫోటోను కూడా పూజ గదిలో పెట్టి పూజించండి. దుర్గామాత మరియు మీ కులదేవత ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఆర్థిక అభివృద్ధి, మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బుకు లోటు ఉండదు. ఊహించని మార్గాల నుండి ధనలాభం కలుగుతుంది. అప్పులు తీరిపోతాయి. కుటుంబంలో సంతోషం, ఇంట్లో గొడవలు పోయి అందరూ ప్రేమగా కలిసికట్టుగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. గౌరవం, కీర్తి, సమాజంలో మీకు మంచి పేరు, గౌరవం లభిస్తాయి. నిన్నటిదాకా మిమ్మల్ని అవమానించిన వారే ఈరోజు మీ దగ్గరికి సలహా కోసం వస్తారు. ఆరోగ్యం, ప్రశాంతత, అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే శరీరం, మనస్సు రెండు ఉత్సాహంగా ఉంటాయి. ఏది కొన్నా దొరకని మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. వృశ్చిక రాశి మిత్రులారా, మీ జీవితంలో ఒక అద్భుతమైన వెలుగు ప్రసరించబోతుంది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. భక్తితో, నమ్మకంతో ఆ తల్లిని ఆరాధించండి. మీ జీవితం మారిపోవడం ఖాయం. అంతా మంచి జరుగుతుంది. జయ దుర్గామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.